ఉయ్యూరులో త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఒకటి అమ్మకానికి వచ్చిందండి. Welcome back Guru Realtors, Vuyyuru, near by Vijayawada. వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్ లో అయితే సెకండ్ ఫ్లోర్ లో ప్లింత్ ఏరియా వచ్చేసి పన్నెండు వందల ఇరవై నాలుగు ఎస్ఎఫ్టీ, ల్యాండ్ ఏరియా వచ్చేసి మూడు వందల ఇరవై ఆరు గజాలు, అనగా సుమారు మనకి ఎనిమిది సెంట్లు అయితే అపార్ట్మెంట్ ఫ్లాట్ అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. వెస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. కామన్ కారిడార్ వచ్చేసి మూడు వందల ఆరు S F T, parking ninety eight S F T వచ్చేసి అరవై రెండు పాయింట్ నలభై రెండు గజాలు అయితే రిజిస్ట్రేషన్ చేస్తారు. లిఫ్ట్, కార్ పార్కింగ్, జనరేటర్ సౌకర్యం కలదు. ఐరన్ సేఫ్టీ గ్రిల్స్, కబోర్డ్స్ ఏర్పాటు చేశారు. Furniture three B H K flat, main entrance pure teak wood door తో, అలాగే వాల్ అంతా కూడా మనకి టైల్స్ అయితే అతికిచ్చారు. డోర్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఆహ్లాదకరమైన వాతావరణం, hall, T V unit area, dining area కూడా వస్తుందండి. టు ఫాల్ సీలింగ్ వర్క్ తో అంతా కూడా మనకి చాలా స్పేషియస్ గా ఉంటుంది. ఎంట్రన్స్ విండో టేక్ వుడ్ తో గ్రానైట్ ఫినిషింగ్ తో చాలా రిచ్ గా అందంగా ఉంటుంది. Bedroom attached with western bathroom, children's bedroom attached with western bathroom, master bedroom వచ్చేసి అటాచ్డ్ విత్ బాత్రూమ్. ఇందులో మోడర్న్ కిచెన్ కబోర్డ్స్ అయితే ఏర్పాటు చేశారు. వైపు వచ్చేసి మనకి వాష్ ఏరియా అయితే వస్తుంది. ఇక ఇల్లు అంతా కూడా వుడ్ వర్క్ అంతా చేయించి ఉందండి. ఓల్డ్ కన్స్ట్రక్షన్ ఫ్లాట్ అండి. ధర విషయానికి వస్తే నలభై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు. నచ్చితే మాట్లాడుకోవచ్చు. డైరెక్ట్ అరవై ఫీట్ల రోడ్ అయితే ఈ అపార్ట్మెంట్ ముందు ఉంటుందండి. ఉయ్యూరులో అద్భుతమైన త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మనకు అమ్మకానికి వచ్చిన ఈ ఫ్లాట్ ఈస్ట్ ఫేసింగ్ లో సెకండ్ ఫ్లోర్ లో అయితే ఉంటుందండి. ప్లింత్ ఏరియా వచ్చేసి పన్నెండు వందల ఇరవై నాలుగు ఎస్ఎఫ్టీ, ఎస్ఎఫ్టీ వచ్చేసి పదహారు వందల ఇరవై ఎనిమిది అయితే ఉంటుందండి. Triple bedroom apartment flat east facing లో ఉంటుందండి. అందుబాటులో ఉన్న సౌకర్యాలు లిఫ్ట్, కార్ పార్కింగ్, జనరేటర్ అన్ని అందుబాటులో ఉన్నాయండి. అలాగే ఇల్లంతా కూడా మనకి ఐరన్ సేఫ్టీ గ్రిల్స్ అయితే ప్రొవైడ్ చేశారు. అపార్ట్మెంట్ నేరుగా అరవై ఫీట్ల రోడ్డు మీద ఉండటం వల్ల కనెక్టివిటీ చాలా బెటర్ గా ఉంటుందండి ఈ అపార్ట్మెంట్ కి. ఇందులో ఒక మంచి త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వెతుకుతున్నారా? అయితే ఇది మీకు బెస్ట్ ఆప్షన్ అని చెప్పుకోవచ్చండి. ఫ్యామిలీ మెంబర్స్ కి వీడియో అయితే సేవ్ చేసుకుని షేర్ చేయండి. సపోర్టింగ్ కోసం అయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్రాపర్టీకి సంబంధించి పూర్తి వివరాలు డిస్క్రిప్షన్ లో ఇవ్వడం జరుగుతుంది. డీటెయిల్స్ అయితే చెక్ చేసుకుని ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఇదే విధంగా మీ ప్రాపర్టీస్ ని అమ్మాలన్నా కొనాలన్నా మరైతే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. See you on next video.